ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. అన్ని పార్టీల నేతలు, కార్యకర్తలు ఆందోళనలో పాల్గొంటున్నారు. అయితే ప్రధాన పార్టీలు మాత్రం పరస్పర విమర్శలు చేసుకుంటున్నాయి. బీసీ రిజర్వేషన్ల అంశంపై ఎవరేమన్నారో ఇప్పుడు చూద్దాం.
కులగణన చేశారు, డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేశారు, దాని మీద ఎంపారికల్ డేటా తీశారు. ప్రభుత్వం అధికారికంగా బీసీల జనాభా 56.36% అని తేల్చింది. ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టారు, ఆ తర్వాత చట్టం చేశారు. ఇన్ని చేసినాక కూడా మా ఆవేదనను కోర్టులు అర్థం చేసుకోలేకపోయినాయి. బీసీల యొక్క వాదనలు కనీసం వినేటువంటి పరిస్థితుల్లో కోర్టులు లేవు. ఎంతసేపు ఇక గతంలో ఉన్నటువంటి కోర్టు తీర్పులను అడ్డం పెట్టుకొని బీసీలకు గొంతు కోయాలని చూస్తున్నారు తప్ప బీసీలకు న్యాయం చేయడం లేదు. అందుకనే 9th షెడ్యూల్లో పెడితే రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప బీసీలకు న్యాయం జరగదు.
బీసీ బిడ్డల పక్షాన కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దిగివచ్చి ఈ చట్టాలకు మద్దతుగా షెడ్యూల్ 9లో చేర్చినట్టయితే, అదేవిధంగా ఏదైతే 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ను గవర్నర్ గారు ఆమోదం తెలిపి ఉండుంటే ఈరోజు బీసీ బిడ్డల నోటి దాకా వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకుండా ఉండే అవకాశం ఉండేటువంటి మాట ఈ సందర్భంగా మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ బీసీ బిడ్డల మనోభావాలు బయట ప్రపంచానికి చెప్పడానికి ఈరోజు బీసీ సంఘాలు జేఏసీ ఏర్పడి పిలుపునిచ్చిన సందర్భంలో మేము బంద్కు మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
42% రిజర్వేషన్ అనేది మా మొదటి దశ డిమాండ్ మాత్రమే. ఫైనల్ డిమాండ్ మేమెంతో మాకంత. ఇది సాధించేంత వరకు తెలంగాణలో ఉన్నటువంటి 60% బీసీలు, దీనికి సంఘీభావంగా ఎస్సీ ఎస్టీల మద్దతు కూడా మాకుంది. 80-85% ప్రజల డిమాండ్ను పాలక పక్షాలు అర్థం చేసుకొని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవాళ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లతో పాటు చట్టసభల్లో కూడా మాకు రిజర్వేషన్లు దామాషా పద్ధతిని ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ 42% మాత్రమే కాదు, ఇవాళ మీరు సబ్ ప్లాన్ అన్నారు బీసీల కోసం, 20,000 కోట్ల బడ్జెట్ ప్రతి ఏటా అని 1,00,000 కోట్ల బడ్జెట్ అన్నారు. అదే రకంగా బీసీల వర్గీకరణ చేసి ఎంబీసీలకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తున్నారు. ఈ రకంగా రకరకాలైన హామీలు ఇచ్చి ఇవాళ హామీలు అమలు చేయడంలో వైఫల్యం చెందారు. కాబట్టే మీరు కోర్టులో 42% మీరు న్యాయ సమీక్షలో నిలబడే రకంగా ప్రభుత్వం వాదనలు వినిపించకపోవడం, కేవలం తూతు మంత్రంగా చేయడం. కాబట్టి ఈ ప్రభుత్వ వైఫల్యం నిరసనంగా జరుగుతున్నటువంటి బంద్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఈ పార్టీకి మద్దతు ప్రకటించింది.
ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ కేంద్రం మీద ఒత్తిడి తెచ్చినట్లు ఉండాలి. ఉట్టిగా ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తే, ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తే అయ్యేది కాదు. రాజ్యాంగ సవరణ ద్వారానే అవుతుంది. మేము తమిళనాడు తరహా అయితేనే ఇది చట్టబద్ధత ఉంటుంది. ఉట్టిగా జీవోలతో వేస్తే కానే కాదు. అది జీవోలతోనూ మేము ముందే చెప్పినాం, మా పార్టీ జీవో ఇస్తే హైకోర్టు కొట్టేస్తారని, కొట్టేసిండ్రు. సుప్రీంకోర్టు కూడా కొట్టేస్తుందని, మహారాష్ట్రలో ఎలక్షన్ తర్వాత కూడా కొట్టేసింది. కనుక కేంద్రం పైన ఒత్తిడి వచ్చేటట్లు రెండు పార్టీలు ఉండాలా. ప్రధాన ప్రతిపక్షం ఉంది, 240 మంది ఎంపీలు ఉన్నారు. ఎవరు కూడా మాట్లాడలే పార్లమెంట్లో. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరకు పోయింది కానీ ఎవరు మాట్లాడలే. కేంద్రం చూస్తూ ఉంది. ఇలా రెండు పార్టీలు వచ్చి మేము బంద్ చేస్తామంటే ఎవరి మీద బంద్, కన్ఫ్యూజన్ ఉంది. కనుక దాన్ని కూడా క్లారిటీ ఇవ్వాలి ఇచ్చి నెక్స్ట్ కార్యక్రమం ఢిల్లీ పైన ఉంటుంది.
ఈ తెలంగాణలో మా ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయదు కాబట్టి ఇలా డెడికేటెడ్ కమిషన్ వేసి ఇలా ఆనాడు 21 మంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో తమిళనాడులో ఎట్లయితే ప్రాపర్ స్టాటిస్టిక్స్ సేకరించి ఒక 2-3 సంవత్సరాల కాలం పాటు ఇవాళ సుప్రీంకోర్టును కన్విన్స్ చేయగలిగి 9th షెడ్యూల్లో పెట్టుకోగలిగినరో అదే పద్ధతిలో ఈ తెలంగాణలో కూడా పెట్టుకోవాల్సిన అక్కర ఉన్నది. దేశం మొత్తంలో మీకు తెలుసు రిజర్వేషన్లు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ట్రైబల్స్కి 90% రిజర్వేషన్ ఉంటుంది, 80% రిజర్వేషన్ ఉంటుంది. ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రాతిపదిక పైన రిజర్వేషన్లు అమలవుతున్నప్పుడు ఇలా 50% మించి కూడా అమలవుతున్నాయి. ఇక్కడ కూడా తమిళనాడు తరహాలో తెలంగాణ అణగారిన వర్గాల ప్రజలకు అవునా కాదా లెక్కలు తీసి అమలు చేయాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉన్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాం.